ఇవాళ ఈటల రాజేందర్ గారు, మీకు ఈటల జనసేనో ఈటల యువసేనో సతీష్ అని ఆయన మాట్లాడుతున్నాడు. మేము చాలా పద్ధతిగా మాట్లాడుతున్నాం. ఈటల రాజేందర్ గాడు అంటాం. యూజ్లెస్ మాటలు మాట్లాడిస్తే మాత్రం చాలా తీవ్రంగా ఉంటుంది. ఈటల రాజేందర్ గారు, ఏం తమాషా? నువ్వు కేసులు పెట్టలేదా? వాంతో వీంతో మాట్లాడిస్తావు. నీకు దమ్ము ధైర్యం ఉండేది ఉంటే మీ 3 సంవత్సరాల కిందటనే ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే తీసిందో నీ అక్రమాస్తుల మీద 3 సంవత్సరాల కిందటనే మాట్లాడిన రోజు మమ్మల్ని అరెస్ట్ చేయడం నిజం కాదా? అరే మాకు ఆవేదనతో ఓ ఇబ్బందితో మా మీద 20 మంది మీద కేసులు పెట్టి జైల్లో పెట్టి మా కుటుంబాలను, నా భార్యను, నా బిడ్డలను, నా అనుచరులను జైల్లో పెట్టి ఎలక్షన్స్ 2 నెలల ముందు ఎలక్షన్స్ తెల్లారి మమ్మల్ని రిలీజ్ చేసినాం. సిగ్గు మానం ఏమైనా ఉండాలి. లేకుండా ఇంకా ఈటల జనసేన యువసేన అని మాట్లాడిస్తున్నావు ఈటల రాజేందర్. చెప్తున్నా, నేనెక్కడైనా తప్పు చేసి ఉంటే నేనన్నా అంబేద్కర్ స్టాచ్యూ కాడ ముక్కు భూమికి రాస్తా, నువ్వు నీ పెళ్ళం నీ కొడుకు నీ బిడ్డ ముక్కు భూమికి రాస్తారా? యూజ్లెస్ మాటలు మాట్లాడించుడు బంజయ్ మాజీ మంత్రి. వాడెవడో సతీష్ అని మాట్లాడుతున్నాడు. నీ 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 ప్రోద్బలంతో మాట్లాడిస్తే నీ ఆగడానికి కొన్ని రోజులు సాగవు. ఇన్ని రోజులు సాగినాయి. 3 సంవత్సరాల నుంచి మమ్మల్ని అనేక ఇబ్బందులు, అనేక కేసులు, అనేక సార్లు జైల్లో పెట్టి మమ్మల్ని పోలీసులతోటి అనేక ఇబ్బందులు పెట్టిన చరిత్ర నీది కాదా? మళ్ళీ అదే చేస్తావు. నువ్వు ఎవరెవరి మీద అయితే కేసులు పెట్టినావు, ఎవరెవరి మీద పీడీ యాక్టులు పెట్టినావు, నా దగ్గర అందరూ కూడా ఉన్నారు. ఈటల దళిత బాధితుల సంఘం ఏర్పాటు చేయడం తప్ప వాళ్ళ మీద కేసులు పెట్టినావా పెట్టలేదా వాళ్ళకి చెప్పు. అట్లా కాకుండా సతీష్ అనేటోని పిలుచుకొచ్చి వానితోటి ఆ విధవలతోటి మాట్లాడితే నిన్ను విధవ అంట ఈటల రాజేందరు. ఆ విధవ నన్ను విధవ అయినా అనుకో, ఈటల రాజేందర్ నువ్వు విధవ అవుతావు. మేము చాలా స్పష్టంగా ఓపికగా మేము 4 సంవత్సరాల నుంచి వెళ్ళి అనేక ఇబ్బందులు పడుతూ అనేక బాధలు పడుతూ మిమ్మల్ని ఎదుర్కొంటున్నాం. ఆ ఓపికను ఆ సహనాన్ని మమ్మల్ని పరీక్షించాం. ఈటల రాజేందర్ గారు, నీకు సూటిగా హెచ్చరిస్తున్నా, ఆ విధవలతో మాట్లాడించడం బంద్ చేయి. బంద్ చేసి దళితులు ఎక్కడైతే నేను అన్యాయం చేసినా, ఎక్కడైతే అక్రమ కేసులు పెట్టించినా, ఎవరెవరి మీద ఇబ్బంది పెట్టినో మళ్ళొకసారి ఆత్మవిమర్శన చేసుకో, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేయి, తప్పును తప్పని ఒప్పుకునే ప్రయత్నం చేయి. నా మీద కేసులు పెట్టడం అబద్ధమా? రాష్ట్రంలో రాలేదా? స్టేట్ పేజీలలో రాలేదా? అన్ని టీవీలలో రాలేదా?
2 నెలలు జైలు ఉన్నది నిజం కాదా? ఎలక్షన్ తెల్లారి రిలీజ్ చేసింది నిజం కాదా? నా భార్య వచ్చి నిన్ను బతిలాడింది నిజం కాదా? నా బిడ్డ వచ్చి నిన్ను బతిలాడింది నిజం కాదా? నా అనుచరుల మీద కేసులు పెడతావు, నన్ను ఇబ్బంది పెడతావు, ఎవరిని ఓ వెధవతోటి మాట్లాడిస్తున్నావు? సిగ్గు మానం ఏమైనా ఉండాలి ఈటల రాజేందర్ నీకు? బుద్ధి చేసుకో. ఇంకా అన్ని కోల్పోయినావు. కోల్పోయిన తర్వాత కూడా వెధవలతో మాట్లాడించడం, ఎస్సీని ఎస్సీతో మాట్లాడించడం అనేది చాలా పద్ధతి కాదు. నీలాగా రాజకీయాలు మేము చేస్తలేం. నేను చాలా విధేయతగా, ఒక విజ్ఞతగా నేను మాట్లాడుతున్నా. నేను ఎప్పుడు కూడా గౌరవిస్తూ మాట్లాడుతున్నా. ఏదైతే రాజకీయంగా ఉందో ఆ రాజకీయంగానే ఎదుర్కోవడానికి ప్రయత్నం చేస్తున్నా తప్ప నేను ఎక్కడ వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడలే. వాడు నన్ను అరే అని అంటే అరే ఈటల రాజేందర్ అని నిన్నానంట. నేను విధవలతో మాట్లాడించినప్పుడు నిన్నంట, నీ భార్యనంట, నీ కొడుకునంట, నీ బిడ్డనంట. బిడ్డ చెప్తున్నా, నేను జైలు జీవితం అనుభవించిన, నీ వల్ల కేసులు అనుభవించిన, నీ వల్ల పోలీసులతో ఇబ్బంది పడ్డా, ఆర్థికంగా నష్టపోయినా, రాజకీయంగా నష్టపోయినా, నా వెహికల్ సీజ్ చేసినావు, నా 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 అకౌంట్ సీజ్ చేసినావు, నా బిడ్డను చదువుకునే నా బిడ్డను కూడా నన్ను హాస్టల్లోకి వెళ్ళి ఇంటికి పంపించినావు. సిగ్గుండాలి. ఇంకా ఇంకా మాట్లాడకుండా విధులతో మాట్లాడిస్తున్నావు. దానిలో రియలైజ్ కావాలి తప్ప ఇలాంటి చిల్లర మల్లర చౌకబారిన రాజకీయాలు చేసుడు మానుకో. ఈటల రాజేందర్ నీకు సూటిగా హెచ్చరిస్తున్నా. ఇప్పటికైనా నేను చెప్తున్నా, నా దగ్గర ఉన్న 17 కుటుంబాలను నేను బహిరంగ చర్చకు హుజూరాబాద్ లో అంబేద్కర్ స్టాచ్యూ కాడికి వస్తా, వాళ్ళందరూ వస్తారు. వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టించలేదు అని అంటే మేము ముక్కు భూమికి రాస్తాం. నువ్వు అక్రమ కేసు పెట్టిందంటే నువ్వు, నీ భార్య, నీ కొడుకు, నీ బిడ్డ అందరూ ముక్కు భూమికి రాకడానికి రెడీగా ఉన్నారా అని మేము అడుగుతున్నాం. సూటిగా నిన్ను హెచ్చరిస్తున్నాం. మా ఈటల దళిత బాధితుల సంఘం మీద ఎలాంటి ఆరోపణ చేసినా మాత్రం చాలా తీవ్రంగా ఉంటది అని మేము ఇదే ఫైనల్ వార్నింగ్ గా హెచ్చరిస్తున్నాం. ఎవరెవరితో ఫోన్ చేయించి చంపుతా అని బెదిరిస్తున్నావు. హైదరాబాద్ నుంచి ఫోన్లు వస్తున్నాయి, ఎక్కడి నుంచో ఫోన్లు వస్తున్నాయి, హుజూరాబాద్ లో నుంచి ఫోన్లు వస్తున్నాయి. ఈ ఈ బెదిరింపులకు నేను ఎక్కడా భయపడా. నువ్వు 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 అనుకుంటున్నావు నేను ముదిరాజు, నేను చేపలు పట్టడం నేనే భయపడలేదు అని చెప్తున్నావు. నువ్వు చేపలు పట్టడం భయపడితే నేను ఒక మాదిగ సామాజిక వర్గం నుంచి పుట్టినోని, నేనెందుకు భయపడతా? నేను లెఫ్ట్ ఆర్గనైజేషన్ నుంచి వచ్చినోని, నీకంటే ఎక్కువ నేను నీకు చెప్పే ఆ తత్వం కాదు. నువ్వు చాలా నేర్చుకోవాల్సింది ఉంది. ఈ చిల్లర రాజకీయాలు చేయడం బంద్ చేయి. ఈటల రాజేందర్ నీకు సూటిగా హెచ్చరిస్తున్నా బిడ్డ, చాలా తీవ్రంగా ఉంటది. రానున్న రోజులలో చాలా తీవ్రంగా ఉంటది. మేము ఇదే లాస్ట్ ఫైనల్ గా నేను మా వాళ్ళు అందరూ అన్నారు మేమే వీడియో చేసి పంపిస్తామన్నా అని అన్నారు, కానీ ఎవరు స్పందించద్దు, నేనే స్పందిస్తాను స్పందిస్తున్నా. ఈటల రాజేందర్ గారు, ఈటల రాజేందర్ గారు, ఈటల రాజేందర్ పెళ్ళానికి చెప్తున్నా, ఈటల రాజేందర్ కొడుకు చెప్తున్నా, ఈటల రాజేందర్ బిడ్డకు చెప్తున్నా, ఈటల రాజేందర్ అనుచరులకు చెప్తున్నా. మేము బాధతో ఎవరికో టిఆర్ఎస్ పార్టీకో కాంగ్రెస్ పార్టీకో తొత్తుగా పనిచేస్తలేమో. మాకు బాధ ఉంది, మా మీద కేసులు పెట్టిండ్రు, అనేక కేసులు పెట్టి జైల్లో పెట్టి ఇబ్బంది పెట్టి మా కుటుంబాన్ని ఇబ్బంది పెట్టినామని మేము చెప్తున్నాం తప్ప వేరే ఉద్దేశం లేదు. ఈటల రాజేందర్ మీకు చాలా మంచిగా చెప్తున్నా, ఈ పద్ధతిని నేర్చుకో, రాజకీయంగా ఎదుర్కొందాం. ఇదే ఫైనల్ వార్నింగ్గా హెచ్చరిస్తున్నాం ఈటల దళిత బాధితుల సంఘంగా.
జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.